హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఎప్పుడు చేసుకునే దోశ, ఇడ్లీ, పూరి లాంటివి కాకుండా హెల్దీగా తక్కువ ఆయిల్తో ఇలా చేసుకుంటే టిఫిన్లో అయినా EveningSnacks లో అయినా చాలా బాగుంటాయి. వేసవిలో ఒంటికి బాగా చలువ చేస్తుంది, వెయిట్ లాస్ అవటానికి కూడా బాగా ఉపయోగపడుతుందండి. మరి ఈ రెసిపీ చేయటం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక కప్పు తామర గింజలను వేసి లో టు మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. గుండె ఆరోగ్యంగా పనిచేయటానికి, షుగర్ కంట్రోల్లో ఉంచడానికి, యాంటీ ఏజింగ్లా పనిచేయటానికి తామర గింజలు బాగా హెల్ప్ అవుతాయండి. మూడు నాలుగు నిమిషాలు వేయించుకుంటే క్రిస్పీగా అయిపోతాయి. వీటిని ప్లేట్లోకి తీసేసుకుని అదే ప్యాన్లో పావు కప్పు శనగపిండి కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. వేడిగా ఉన్న ప్యానే కదా, ఇట్టే వేగిపోతుంది. దీనిలోని పచ్చివాసన తగ్గే వరకు వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. మిక్సీ జార్ తీసుకుని వేయించుకున్న తామర గింజలను ఫూల్ మకాన్ అని కూడా పిలుస్తాము. వీటిని మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పెట్టి తీసుకోండి. మిక్సీ పెట్టుకున్న దీన్ని గిన్నెలోకి వేసేసుకుని ఒక కప్పు మొలకలు వచ్చిన పెసర్లు వేసి కచ్చా పచ్చగా మిక్సీ పెట్టి తీసుకోండి. మామూలు పెసలైనా వేసుకోవచ్చు. ఇలా మొలకలు వచ్చిన తర్వాత ఉపయోగించుకుంటే ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయండి. ఈ గిన్నెలోకి వేసేసుకుని ఇందులో చిన్న ఉల్లిపాయ తరుగు, రెండు పచ్చిమిర్చీల సన్నని తరుగు, ఒక స్పూన్ అల్లం తరుగు, కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక స్పూన్ కారం, ఒక spoon chaat masala, half spoon వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు, వేయించుకున్న శనగపిండి కాస్త వేసి అంతా కలుపుకోవాలి. కొద్దిగా నీళ్లు కూడా పోసి అంతా ఒక ముద్దలాగా కలుపుకోవాలండి. శనగపిండి అంతా పట్టేస్తుంది, కానీ ముందుగా కాస్త శనగపిండి వేసి కలుపుకోండి. బ్యాటర్ కన్సిస్టెన్సీని బట్టి మిగతా పిండి వేసి కలుపుకోవచ్చు. ఇందులో అల్లం ముక్కల టేస్టు చాలా బాగుంటుంది. అస్సలు స్కిప్ చేయకుండా అల్లం వేసుకోండి. అంతా ఇలా బాగా కలిపేసుకోవాలి. చేతులు ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకోండి. పిండి చేతులకు అంటుకోకుండా ఉంటుంది. కొంచెం కొంచెం పిండిని తీసుకుని మనకు నచ్చిన షేప్లో రెడీ చేసుకోవాలి. ఈ మాత్రం మందంగా చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకుని రెండు మూడు స్పూన్ల ఆయిలు, బటరు రెండు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. రెడీ చేసుకున్న ఈ టిక్కీలు పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో వేగనివ్వండి, బాగా వేగుతాయి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి.
పెనమును కొంచెం అటు ఇటు కదుపుతూ ఉంటే ఆయిల్ ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. సైడ్కున్నవి మాడినట్టు కాకుండా ఆయిల్లో బాగా వేగుతాయి. వీటిని ఇలా పెనం పైన కాల్చుకోవచ్చు, లేదంటే ఎక్కువ ఆయిల్ పోసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. హెల్దీగా తినాలి అనుకునే వాళ్లకు ఇది మంచి ఆప్షన్ అండి. నాకైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేసే కంటే ఇలానే చాలా బాగుంటాయి. శనగపిండిని ఫ్రై చేసి వేసుకున్నాం కదా, పచ్చివాసన లేకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉంటాయి. రెండు వైపులా అటు ఇటు తిప్పుతూ వేయించుకుంటే బాగా ఫ్రై అవుతాయి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత వీటిని తీసేసుకోవటమే. అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాం కదండి, ఒకటికి నాలుగు తిన్నా చాలా మంచిది. వేడివేడిగా టమాటా కెచప్తో కానీ మనకు నచ్చిన చట్నీతో కానీ తీసుకుంటే సూపర్గా ఉంటాయి. ఇలాంటి variety healthy tasty unique recipes కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.